రెండు సూడి గేదెలు అమ్ముడైపోయినాయి అన్న. ఈరోజు మార్కెట్ ఎట్లుందన్న?
బాగుందన్న.
బాగుందా? అంటే రేట్లు ఎట్లా చెప్తున్నారు? ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
రేట్లు తక్కువ ఉన్నాయి, ఇవాళ తక్కువ ఉన్నాయి.
తక్కువనే ఉన్నాయా? అంటే ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
ఇంతకుముందు చాలాసార్లు వచ్చాను, అప్పుడు రేట్లు ఎక్కువ ఉండేవి.
అప్పుడు ఎట్లున్నాయి రేట్లు? రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఎంత పడ్డాయి రెండు గేదెలు?
రెండు కలిపి 2,10,000 పడ్డాయి.
2,10,000. రెండు గేదెలు కలిపి 2,10,000 పడ్డాయి అనేసి చెప్తున్నారు. ఎన్ని నెలలు చూడింది అన్న? ఇది ఎన్ని నెలలు చూడింది?
7 నెలలు, 7 నెలలు, 7 నెలలు, 7 నెలలు, రెండు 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 చెక్ చేయించు.
7 నెలలు. 7 నెలలు. రెండు చెక్ చేయించారన్న? 7 7 రెండు. ఇదేమో 7 నెలలు ఉందంటే అది కూడా 7 నెలలు ఉందనేసి చెప్తున్నారు. అన్న పాలు ఉన్నట్టున్నాయి కదా ఇంకా కొన్ని?
రెండు రోడ్లు పాలు ఉన్నాయి.
2 2 లీటర్లు.
3 లీటర్లు పాలు చెప్పారు, రెండు పాలు ఉన్నాయి.
రెండు. ఓకే, రెండు దాని దగ్గర పాలు ఉన్నాయి. అన్ని ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఈయన తర్వాత ఎన్ని వచ్చు అన్నవి?
8 లీటర్స్ 8 ఇస్తాయి, ఒక్కోటి 8 లీటర్లు వాటర్.
ఒక్కొక్కటి పూటకు 8, రోజుకు 16 లీటర్ల కెపాసిటీ గల గేదెలు అని చెప్తారు. ఎన్ని అవుతుంటాయి అన్నవి?
రెండు ఎట్లా?
రెండు ఈతలే.
హాయ్ ఎవ్రీవన్, ఇది 10వ తారీఖు ఆగస్టు 2025 ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము. చిన్న size, medium size, heavy size గేదెలు ఉన్నాయి. బ్రీడ్లలో మీకు అన్ని రకాల బ్రీడ్లు ఎర్రగడ్డ గేదెల మార్కెట్లో అమ్మకానికి ఉంటాయి. సూడి గేదెలు ఎర్రగడ్డ మార్కెట్ సూడి గేదెలకు ఫేమస్. ఇది హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న డైరీ ఫామ్లోని గేదెలు ఎక్కువగా ఎర్రగడ్డ మార్కెట్కి వస్తుంటాయి. సూడి గేదెలు 4 నెలల నుంచి 8 నెలల మధ్యలో ఉన్న సూడి గేదెలు ఎక్కువ ఉంటాయి ఎర్రగడ్డ మార్కెట్లో. Murrah గ్రేడ్, ముర్రా బన్నీ, జాఫరాబాది, మినీ, బూరి, అప్పుడప్పుడు కొన్ని నాటు ఫారం వస్తాయి. మ్యాక్సిమం ఎర్రగడ్డ మార్కెట్కు బ్రీడ్ ఉన్న గేదెలు ఎక్కువ ఉంటాయి. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లోకి జాయిన్ కావచ్చు. స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు రైతులు డైరీ ఫామ్ వాళ్ళు సేల్కి చెప్తుంటే నేను గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది.
ఇవన్నీ పడ్డదూడలు, వయసు 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అలా ఉంటాయి. రేట్లు వచ్చేసి మీకు పెద్ద సైజు ఏదంటే 2 సంవత్సరాలు పైవి 35,000, 40,000, 45,000, 50,000 అట్లా చెప్తుంటారు. సైజు క్వాలిటీని బట్టి పడ్డల రేట్లు అయితే ఉంటాయి. చిన్న సైజు అయితే మీకు 15,000, 20,000 అట్లా ఉంటాయి రేట్లు. సైజును బట్టి క్వాలిటీని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. సంవత్సరం కాడ నుంచి 3 సంవత్సరాల వరకు ఉంటాయి. సంవత్సరం దూడ కాడ నుంచి 3 సంవత్సరాల పడ్డదూడల వరకు ఎర్రగడ్డ మార్కెట్లో అమ్మకానికి ఉంటాయి.
పాడి గేదె అమ్ముడైంది. అన్న ఎంత కొన్నారన్న?
70.
70,000. ఎన్ని ఇస్తాయన్న పాలు అందాజుగా?
4 ఇస్తుంది. పూట 4.
జాఫరాబాద్ గేదె పూటకు 4. ఎన్ని రోజులు ఉంటుంది అన్న ఈయన? ఇది ఈయన ఎన్ని రోజులు ఉంటుంది? ఈయన 5 నెలల చూసుకోవచ్చు.
5 నెలలు అవుతుంది.
జాఫరాబాద్ జాతి గేదె ఈయన 5 నెలలు అవుతుంది అనేసి చెప్తున్నారు. పెయ్యి ఉంది, పెయ్యదూడ. 4-4 లీటర్ల కెపాసిటీ అనేసి చెప్తున్నారు. 4-4 లీటర్స్. రెండు సూడి గేదెలు
ఎంత కొన్నావు బ్రో?
1.90.
1.90. ఎన్ని నెలలు ఉన్నాయి చూడి?
6 నెలలు, 6 నెలలు.
6 నెలలు, 6 నెలలు. ఎన్ని ఇవ్వచ్చు బ్రదర్ నీ అంచనా పాలు? పాలు ఎన్ని ఇవ్వచ్చు?
ఒక 5 ఇవ్వచ్చు, 5 5 6.
5 ఇవ్వచ్చా? వాళ్ళు చెప్పడం ఎంత చెప్పినారు రేటు?
6 6 చెప్పిండు. రేటా? 2.20.
2.20 చెప్పినారు. పర్లేదు. ఈరోజు రేటు మార్కెట్ ఎట్లుంది?
మేము మసూలో రాక ఇయ్యాల వచ్చిన మళ్ళీ.
అంటే రేట్ ఎట్లున్నాయి? పర్లేదా? ఎక్కువ ఉన్నాయా? ఈ వారం ఎట్లున్నాయి రేట్లు?
ఎక్కడున్నాయి రేట్లు అయితే?
అయితే ఎక్కువనే ఉన్నాయి. ఎన్ని తీసుకోవాలంగా మీరు?
ఇలా రెండు తీసుకున్నాం, ఇంకా రెండు తీసుకున్నాం, చూస్తున్నాం.
ఓకే, ఇంటి దగ్గర ఉన్నాయా గేదెలు?
ఇంకా ఉన్నాయి ఇంకా.
ఓకే బ్రదర్, చూసుకోవచ్చు. బ్రదర్ వచ్చేసి 2 గేదెలు తీసుకున్నారు. 1.90 పడిందంట. ఒక్కొక్కటి వచ్చేసి 95,000 పడింది. 95, ఒక్కొక్కటి 95,000 పడింది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇది 6 నెలల సుడి ఉంది. ఇది కూడా 6 నెలల సుడి ఉంది. 6 months pregnant. Size చూసుకోవచ్చు. ఇది జాఫరాబాదీ జాతి గేదె 85,000కు అమ్ముడైంది. 85,000కు. సైజ్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడొచ్చు. తర్వాత కొన్న రైతును అడుగుదాము ఎన్ని నెలల సుడి ఉందని చెప్పేసి. రెండు గేదెలు 1,90,000కు సేల్ అయినాయి, 1,90,000కు. అన్న ఎన్ని నెలల సుడి ఉన్నాయన్నా?
7, 6.
7, 6. వాళ్ళు చెప్పడం ఎంత చెప్పినారు నా రేటు?
వాళ్ళు చెప్పారు 2 లక్షలు చెప్పారు. ఒక 10 తగ్గించి 2.90కి తీసుకో, 90కి తీసుకో.
ఎట్లా అనిపించింది ఈరోజు రేట్ అన్న?
రేట్లు ఎక్కువే ఉన్నాయి.
ఎక్కువేనా? ఎన్ని ఇస్తాను నీ అంచనా ప్రకారం పాలు?
ఏ వాళ్ళు మస్తు చెప్తారన్న, ఎక్కువ ఇస్తాయి అన్న. ఖర్చు 4 4 ఇస్తాయి, కూడా 4 4 మంచిగా ఇస్తాయి. కొన్ని అవసరం 3 3 ఇస్తాయి.
ఎన్ని అవుతుంటాయి అన్న ఈ గేదెలు?
ఇవి 3 3 ఉంటాయి, ఇంతే 4.
3 ఉంటాయా? 3 ఈతలు అయిపోయి 4వ ఈత అనేసి చెప్తున్నారు.
అది ఇస్తుంది అనుకుంటున్నా 5, ఇది 4 4 ఇస్తాను అనుకుంటున్నా.
అన్న ఈ రెండైనా ఇంకేమైనా తీసుకుంటున్నారా అన్న? ఈ రెండైనా ఇంకేమైనా తీసుకుంటున్నారా?
ఈ రెండు తీసుకున్నాం, ఇంకొకటి తీసుకుందాం అనుకుంటున్నాం.
ఫస్ట్ టైం అన్న ఇంతకుముందు ఎర్రగడ్డకు వచ్చారా?
ఇంతకుముందు వచ్చిన
ఇంతకుముందు తీసుకుపోయిన సక్సెస్ ఏనా ఎర్రగడ్డలోనా?
ఒక సక్సెస్, ఒకటి ఫెయిల్.
ఎట్లా ఫెయిల్ అయిందన్న?
అది పాలు తక్కువ ఇస్తే పాలు తక్కువ ఇస్తుంది.
అంటే ఎంత కొన్నావన్నా? ఎంత కొన్నావు?
అప్పుడు అది 1 లక్షకు కొని 70కి అమ్ముకున్నాం.
ఎన్ని రోజుల క్రితం అన్న?
అది ఒక 6, ఒక 8 నెలలు అవుతుంది.
8 నెలలు అవుతుంది. ఓకే, thanks అన్న. చూసుకోవచ్చు అన్న వచ్చేసి 2 గేదెలు ఉన్నారు 1,90,000కు. ఒక్కొక్కటి వచ్చేసి 1,90,000 కదన్నా?
రెండు కలిసి 1,90,000, 85 85,
1,90,000 కాదు కాదు, 95 95 అవుతుంది.
95 90.
95 95 పడినాయి. ఇది అన్న ఇది ఎంత పోయిందన్న?
రెండు సుడియేనా?
ఎంత పోయింది ఇది
ఇది 5 నెలలు, ఇది కూడా 5 నెలలు.
రేట్ అన్న? రేట్ ఎంత పోయింది? ఇది 62 బన్నీ?
ఇది 62, అది 60.
ఓకే, ఇది బన్నీ 62,000కు సేల్ అయింది. బన్నీ బ్రీడ్ బఫెలో చూసుకోవచ్చు. 5 నెలల సుడి ఉంది. 5 months pregnant buffalo. Next ఇంత మూడో అయితే గేదె అనేసి చెప్తున్నారు. సైజు కూడా చూడొచ్చు. రెండు కలిపి 1,22,000 అంట. 62,000 ఒకటి, 60,000 ఒకటి పడ్డాయి అనేసి చెప్తున్నారు. సైజులు కూడా చూసుకోవచ్చు. 5 5 నెలల సుడితో ఉన్నాయి. 5 5 months pregnant buffaloes 1,22,000కు sale అయినాయి 2 బఫెలోస్.
జాఫరాబాదీ జాతి గేదె సైజు కూడా చూసుకోవచ్చు. 7 నెలల సుడితో ఉంది. 7 months pregnant buffalo. అమ్ముడైంది. అడుగుదాము ఎంతకు సేల్ అయిందని చెప్పేసి. ఎంత కొన్నారు బ్రదర్?
90.
90,000కు సేల్ అయింది జాఫరాబాదీ. ఎన్ని నెలల సుడింది బ్రో? 7 నెలల?
ఇది 7 నెలలు ప్రెగ్నెన్సీ.
అవును బ్రో. ఎన్ని వచ్చు పాలు? ఎన్ని వచ్చు బ్రదర్ ఇది పాలు ఈనిన తర్వాత?
ఒక 7 ఇస్తుంది అన్న.
పూటకి 7, రోజు 14.
పూటకి 7 ఇస్తుంది.
అది ఎంత పడింది బ్రదర్? 85?
అది మనకు 85 పడ్డది అన్న.
85. ఎన్ని నెలల సుడింది ఇది?
అది 6 months, 5 నుంచి 6 మంత్స్ అని చెప్పి.
6 months. ఇది ఒక 6-6 ఇస్తుందా?
6 6.
ఎన్ని అయితే గేదెలు ఉంటాయి బ్రదర్ ఇవి?
అది ఒక మూడో ఈత,
ఇది 3 అయితే ఉంటుందా? అది
ఇది 4 ఉంటుండొచ్చు.
4 ఉండొచ్చు.
4 ఉంటుంది.
అంటే ఓన్లీ జాఫరాబాదే కొన్నారా?
జాఫరాబాదే కొన్నాను.
ఎందుకు బ్రదర్ ఓన్లీ జాఫరాబాదే
జాఫరాబాద్ అంటే ఇష్టం జర మనకు జర.
ఇష్టమనే? దాని దగ్గర కొన్ని పాలు ఉన్నట్టున్నాయి కదా.
ఉన్నాయండి పాలు ఉన్నాయి. ఒక పూట ఇస్తాయని చెప్పి
ఈ రెండైనా ఇంకేమైనా కొంటున్నావు బ్రో? ఈ రెండైనా ఇంకేమైనా కొంటున్నావు?
ఈ రెండే కొన్నాను.
Okay brother, thank you. Brother వచ్చేసి 2 గేదెలు తీసుకున్నారు. బ్రదర్ ఎట్లా పడ్డాయి బ్రదర్ రేటు?
2 లక్షలు నాకు రెండు కలిసి.
2 కలిపి 2 లక్షలు.
2 లక్షలు.
ఎన్ని నెలలు చూడు ఉన్నాయి?
6 నెలలు
6 నెలలు. చూసుకోవచ్చు. ఒక్కొక్కటి వచ్చేసి 6 నెలలు చూడు ఉందంట. బ్రదర్ ఎన్ని వచ్చు బ్రదర్ అంచనా, నీ అంచనా ప్రకారం పాలు ఎన్ని వచ్చేది?
అన్న. 5-6 లీటర్లు ఇస్తుంది పూటకి.
5 పూటకు 6-6 ఇస్తుంది.
5-6.
ప్రజెంట్ అడ్రస్ చూస్తుంటే పాలు కూడా ఇస్తున్నట్టుంది. ప్రజెంట్ కూడా కొన్ని ఒక పూట ఇస్తుంది.
ఒక పూట ఇస్తుంది.
అంటే యావరేజ్గా తీసుకున్నారా బ్రదర్? రెండు ఒకరి దగ్గరే తీసుకున్నారా?
రెండు ఒకటే దగ్గర.
ఒకరి దగ్గరే తీసుకున్నారు. చెప్పడం ఎంత చెప్పినారు?
2.60.
2.60 చెప్పినారు. 2 లక్షలకి ఇచ్చినారు.
2 లక్షలకి ఇచ్చారు.
ఇక్కడ నుంచి ఎర్రగడ్డ నుంచి ఇంతకుముందు ఎప్పుడైనా తీసుకుపోయారా?
తీసుకున్నాం, తీసుకెళ్ళాం అన్న.
సక్సెస్ అయినా బ్రదర్ తీసుకుపోయినట్టు? ఏమైనా ఫెయిల్ కానీ వెళ్ళడం కానీ అట్లేం లేదు.
ఏం లేదు, ఏం లేదు, మంచిగా ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి వచ్చినాం.
అంటే మినిమం తీసుకుపోయినట్టు మీరు తీసుకుపోయి 5 5 ఇస్తున్నాయా పూటకు?
ఇస్తుంది అన్న. పూటకి 5-6.
పూటకు 5-6 ఇస్తున్నాయి. నెక్స్ట్ ఇది ఎన్ని అయితే గేదె ఉంటుంది బ్రదర్?
3 నుంచి 4.
3 నుంచి 4. ఇట్లా డైరీ బ్రదర్ లేకపోతే మామూలుగా రైతు వారిగానేనా?
రైతు వారిగానే.
పొలాల మట్టి తిప్పుతారా వీటిని?
లేదు లేదు, షెడ్యూల్.
షెడ్లోనే. షెడ్లోనే ఉంచుతారంట. ఫీడింగ్ ఏం పెడతారు బ్రదర్ మీరు?
పత్తి కల్లి, సూపర్ నేపియర్, పత్తి కల్లి,
ఇవన్నీ తింటాయా? సూపర్ నేపియరు.
తింటా.
ఎంత రేటు పడుతున్నాయి పాలు?
60 కాడికి.
60 కాడికి పడుతున్నాయి అంతేనా? ఎట్లా డైరీకే లేకపోతే ఇంట్లోకి వస్తారా?
ఏ డైరెక్ట్ ఒక కేంద్రం అనేది ఉంటుంది దానికి.
కిందనకు వస్తారు. Okay brother, thank you. ఈ రెండు గేదెలు అమ్ముడైపోయినాయి. ఎంత కొన్నారు బ్రదర్ ఇవి? అన్న ఎంత కొన్నాయన్న? ఎంత అమ్ముడైనాయి?
1,35,000.
1,35,000. పాడివేనా? సూడేం లేవా?
రెండు పాడి.
రెండు పాడివే. రెండు కలిపి 1,35,000కు సేల్ అయినాయి. రెండు పాడి గేదెలే, సూడైతే ఏం లేవంట. చూసుకోవచ్చు. అంటే 67,500 పడింది ఒక్కొక్కటి. 67,500 యావరేజ్గా. మీడియం సైజ్ ఉన్నాయి గేదెలు, పచ్చి గేదెలు. ఈ ఆవులు సేల్ అయినాయి. ఎంత కమ్ముడైనాయో కనుక్కుందాము. పాడి ఆవులు. అన్న ఎంత పోయింది అనేది బ్రో? ఎంత పోయింది?
35.
35.
అది కూడా 35.
రెండు 35. ఎన్ని వరకు పాలు ఇవ్వచ్చు అన్న?
అవునా?
పాలు ఎన్ని వరకు ఇవ్వచ్చు?
నాలుగు నాలుగు ఇస్తాయి.
4-4 ఇస్తాయి.
ఒక దాని దూడ ఉంది, ఒక దాని దూడ లేదు.
ఈయన ఎన్ని రోజులు ఉంటుందన్న?
हट जाओ लगाए थे।
ఈయన ఎన్ని రోజులు ఉంటుందన్న?
2 నెలల అయింది, అది నెల అయింది.
ఓకే, 2 నెలలు అయిందంటే ఇది ఒక నెల అయింది.
మేల్ కాఫ్ ఉంది. రెండు 4-4 లీటర్లు అంటే రోజుకు 8 లీటర్ల కెపాసిటీ గల ఆవులు అనేసి చెప్తున్నారు. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పర్ డే వచ్చేసి 8, రెండు కలిపి 16 లీటర్లు ఇస్తాయంట. అంటే ఇదేమో రోజుకి 8 లీటర్లు, 4 ఉదయం 4 సాయంత్రం 4. ఇది కూడా ఉదయం 4 సాయంత్రం 4. ఒకదానికి దూడ ఉంది, ఇంకో దానికి దూడ లేదు. మగ దూడ ఉంది, కోడి దూడ.